ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అప్పు అయితే ఇక అందరి ముందు అరెస్ట్ అయిపోతుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న కావ్య పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్పుని కలుస్తుంది. అప్పుని చూసి చాలా బాధపడుతూ నీకు నేనున్నాను అని చెప్పి ఇక చెప్పేసరికి అప్పు, కాదక్క, ఎవరో ఏదో చేశారు, నా వెనకాల ఏదో కావాలని ఇలా ఇరికించారక్క అని చెప్పి అప్పు అంటూ ఉంటే, ఎవరో ఎవరో కాదే, ఆ యామినినే. ఆ యామిని నిన్ను ఇక ఆ రోజు జరిగిన గొడవలో నువ్వు తన మీద చేయి చేసుకున్నావని నీ మీద కక్షగా ఈ పని చేసింది. నేను అలాగే ఆయన కలవకూడదని ప్రతిసారి కూడా మన ఇంట్లో ఎవరినో ఒకరిని టార్గెట్ చేస్తుంది అని చెప్పి కావ్య అంటుంది. ఈ లోపల ఇక కావ్య అయితే ఫ్యామిలీ లాయర్ని పిలిపించి అప్పుకి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొని వస్తుంది. మొత్తానికైతే ఇక అప్పు అరెస్టుతో ఇంట్లో అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అవుతారు. ఆ విషయం తెలుసుకున్న దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ కూడా అప్పు విషయంలో బాధపడుతుంటే ఇక రుద్రాని మాత్రం, ఏంటి ఇప్పుడు వరకు జరిగిన పరువు నష్టం చాలదా అన్నట్టు నువ్వు ఇక పోలీస్ స్టేషన్లో డబ్బులు తీసుకుంటూ లంచం తీసుకుంటూ దొరికిపోయావు, అందుకే నిన్ను సస్పెండ్ చేశారు. ఈ ఇల్లు ఈ ఇంట్లో ఎప్పటి నుంచో పరువు మర్యాద అన్నది ఒకటి ఉంది, ఆ పరువుని గంగల పాలు చేసావు కదా అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ కూడా, రుద్రాని ఏం మాట్లాడుతున్నావు, అసలు అది నోరేనా, అప్పు గురించేనా ఇలా తప్పుగా మాట్లాడేది? అప్పు నీతికి నిజాయితీకి మారు పేరు, అలాంటి ఆ అమ్మాయిని పట్టుకొని ఇన్నన్ని మాట్లాడతావా, ఇంకొక మాట నోరు జారావంటేనా అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అదేంటమ్మా నా నోరు మూయిస్తారు సరే, మరి తన అరెస్ట్ గురించి ఎవరు అడగరేంటి? తను అరెస్ట్ అయిందంటే ఈ ఇంటికి ఎంత పరువు నష్టం అనగానే, చాలు చాలే ఆపు, పరువు నష్టాల గురించి నువ్వే మాట్లాడాలత్తా, నిన్నగాక మొన్న నీ కొడుకు నా నగల్ని తీసుకొని వేరొక దానికి పెట్టాడు, ఆ విషయంలోనే కదా ఇప్పుడు ఇంటి చాకరీ మొత్తం చేస్తున్నాడు. అలాంటప్పుడు పరువు గురించి మాట్లాడే అర్హత అసలు అధికారం నీకుందా అని చెప్పి స్వప్న రుద్రాని నోరు మూయిస్తుంది. ఇక దానిలక్ష్మి అయితే చాలా సంతోషంతో, నేను అప్పు విషయంలో ఎప్పుడూ బాధపడేదాన్ని, ఇంట్లో ఉండకుండా పొద్దున్న లేచినప్పటి నుంచి డ్యూటీనని ఏదేదో దేవసే దేశ సేవ అనుకుంటూ బయటకు వెళ్ళేది. ఈరోజు అందరూ కలిసి నీ నెత్తి మీద ఉన్న టోపీని తీసి పక్కన పెట్టారు. ఎవరి కోసం ఏదైనా కూడా నాకైతే మంచి జరిగింది. నా కొడుకుతో చక్కగా కాపురం చేసుకుంటూ పిల్లా పాపలతో ఇంట్లో అందరిలాగే చక్కగా ఇంటి పట్టున ఉండు ఇక నుంచైనా అని చెప్పి దానిలక్ష్మి అంటుంది. ఆ మాటలకి అప్పు చాలా బాధతో చూస్తూ ఉంటే కావ్య, అత్తయ్య మీరు చెప్పేది బాగానే ఉంది, కానీ అప్పు విషయంలో అలా చేయటానికి వీల్లేదు. ఎందుకంటే తను ఎంతో కష్టపడి ట్రైనింగ్ చేసి ఈ పొజిషన్కి వచ్చింది. కానీ తన మీద ఒక నింద వేసి ఇక అక్కడ అరెస్ట్ వారెంట్తో ఇంటికి వచ్చింది. అలాంటప్పుడు తను అలాంటిది కాదు అని ప్రూవ్ చేసుకోవాలి కదా అత్తయ్య. మీరు అన్నట్టు ఇంట్లో ఉండాలి అంటే నాలాంటి వాళ్ళకి సాధ్యమే, కానీ అప్పుకి జరిగిన విషయంలో అప్పు మీద అంత పెద్ద నేరం మోపిన వాళ్ళకి శిక్ష పడి తను ఇక నిజాయితీ పర్రాలని ప్రూవ్ చేసుకోవాలి కదా అత్తయ్య అని చెప్పి అంటుంది కావ్య. చాలే కావ్య, చెప్పడానికి అంతా బాగానే ఉంటుంది, కానీ చేసే వాళ్ళ చే చెప్పడానికి చాలా ఈజీగానే ఉంటుంది, కానీ నా కొడుకు జీవితం గురించి నేను ఆలోచించడంలో కూడా తప్పు లేదు కదా అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఇప్పటికే అప్పు చాలా బాధపడుతుంది, ఆ బాధని ఇంకాస్త ఎక్కువ చేస్తావెందుకు అని చెప్పి అనగానే, అవునరా అవును, నేను ఎప్పుడు కూడా బాధ పెడుతూనే ఉంటాను, నేను ఏమన్నా పాపం అయిపోతుంది, ఏది ఏమన్నా ఇంట్లో ఉంటూ నా కొడుకుతో సవ్యంగా కాపురం చేసుకుంటేనే నాకు నచ్చుతుంది అని చెప్పి దానిలక్ష్మి అనగానే, చూడండి చిన్నత్తయ్య, అప్పు మీరు చెప్పినట్టుగానే ఇంట్లోనే ఉంటుంది, కానీ తన మీద పడ్డ నిందని చెరుపుకోవాలి అంటే ఖచ్చితంగా పోరాడాలి. నా చెల్లెలు అక్కడ లంచం తీసుకోలేదని, తన వెనకాల ఏదో పెద్ద విషయం జరిగిందని ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే అందరి ముందు ఛాలెంజ్గా మాట్లాడుతుంది. ఇక అక్కడ ఉన్న రుద్రాణి అయితే, ఇంక నీ చెల్లెల పని అయిపోయింది, ఇక నీ పని కూడా అయిపోతుంది త్వరలోనే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ అయితే ఇంటికి రాగానే ఇక తను, ఏంటి బావా ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి లేనిపోని ప్రేమని నటించడం మొదలు పెడుతుంది యామిని. యామినిని చూసి, అదేం లేదు యామిని అనగానే, ఏమీ లేకపోతే నువ్వు అలా ఉండవు కదా బావా, ఇంతకీ నువ్వు కళావతికి ప్రపోజ్ చేయడానికి వెళ్ళావు కదా, ప్రపోజల్ ఏమైంది, ఓకే చేసిందా, నిన్ను ఓకే చేయకుండా ఎలా ఉంటుంది అని చెప్పి అనగానే, అసలు ప్రపోజ్ చేయలేదు కదా యామిని అనగానే, నాకు తెలుసు కానీ కావాలని అడుగుతున్నాను అని చెప్పి, ఏ ఎందుకు బావా ఏమైంది అనగానే, అప్పుని ఇక అరెస్ట్ చేశారని కళావతి గారు అక్కడికక్కడే వెళ్ళిపోయారు అనగానే, ఏంటి అప్పుని అరెస్ట్ చేశారా, ఎవరు బావా, అప్పుని అందరినీ అరెస్ట్ చేస్తుంది కదా, అప్పుని అరెస్ట్ చేయడం ఏంటి, తను అంత సిన్సియర్ ఆఫీసర్ని ఎవరు అరెస్ట్ చేయించుంటారు అని చెప్పి అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు యామిని, తను చాలా కష్టపడి ట్రైనింగ్ చేసి ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా వచ్చింది. ఇంతలోనే తన మీద ఎవరో కుట్ర చేశారు. కళావతి గారు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయమని చెప్పాను, ఫోన్ చేస్తారు, నేను నా సాయనంత వరకు సాయం చేస్తాను కళావతి గారికి అనగానే, నువ్వేం చేస్తావు బాబా, అంతా వెనకాల ఉంది నడిపింది నేను, నా దగ్గర ఉంటూ నువ్వు కళావతికి సాయం చేయడం ఏంటి, చూద్దాం ఆ అప్పు ఏ రకంగా యూనిఫామ్ వేసుకుని మళ్ళా డ్యూటీలోకి వస్తుందో అని చెప్పి పాపం అప్పు అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజైతే పాపం కళావతి గారు అప్పు పరిస్థితి ఎలా ఉందో ఏంటో ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే కావ్య చెప్పండి రామ్ గారు అనగానే, నేను చెప్పడం ఏంటి కళావతి గారు, అసలు ఏం జరిగింది అనగానే అప్పుని కావాలని ఇరికించారు. అప్పుని ఇక కావాలని తన ముందు గొడవ జరిగినట్టుగా తను ఇక ఇద్దరినీ కూడా గొడవని సద్దుమడగడానికి ఇక ఆఫీస్కి రమ్మన్నారు. తన ఇద్దరిని వచ్చి కావాలని తన చేతిలో ఉన్న డబ్బుని అప్పు చేతికి ఇస్తూ ఇక కావాలని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని అలాగే ఏసీపీ వాళ్ళని అందరినీ కూడా ఇక రప్పించి అప్పు లంచం తీసుకుంటున్నట్టు క్రియేట్ చేశారండి అని చెప్పి అనగానే, ఇంత పని చేశారా, అప్పుని ఎవరు ఇరికించినా వాళ్ళని ఇడిచిపెట్టకూడదు కళావతి గారు, ఖచ్చితంగా వాళ్ళని ఎక్కడున్నా పట్టుకొని శిక్ష పడేలాగా చెయ్యాలి, నేను ఉన్నాను కదా మీకు, మీరేమి కంగారు పడద్దు అని చెప్పి కొండంత ధైర్యాన్ని ఇస్తాడు రాజు. అయితే ఒక్కసారిగా కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరేనండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక రాజు అయితే అప్పుని వెనకాల ఉండి వెన్నుపోటు ఎవరు పొడుచుంటారు, అసలు అప్పుకి ఎవరు శత్రువులు ఉన్నారబ్బా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య అప్పుని, అప్పు వాళ్ళిద్దరూ ఎవరే, ఎక్కడి నుండి వచ్చారు, వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా తెలుసా అనగానే, తెలుసక్క, వాళ్ళ అడ్రస్ గురించి కూడా నాకు తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చెయ్యాలి, అప్పుడే నిజాలు బయటపడతాయి అనగానే, నువ్వు వెళ్ళి ఎంక్వైరీ చేయడానికి లేదు కదే, ఇప్పుడు నువ్వు పోలీసు కాదు కదా, కాబట్టి ఆ అడ్రస్ నాకు ఇవ్వు, అక్కడ ఎవరుంటారో చూసి వాళ్ళ చేత నిజం చెప్పిస్తాను, వీలైతే వాళ్ళని నాలుగు తగిలించి మరీ నిజాన్ని కక్కిస్తాను అనగానే, అక్క నీ వల్ల సాధ్యం కాదు అనగానే, నా వెనకాల మీ బావున్నాళ్లేవే, మీ బావకి గతం గుర్తుకొచ్చినట్టుంది, అందుకే ఈరోజు ఆఫీస్లో కూడా చాలా చక్కగా మాట్లాడి ఆఫీస్ విషయాన్ని ఒక కొలిక్కి తీసుకొని వచ్చాడు. ఇక మీ బావ మాట్లాడిన మాటలకి సిద్ధార్థ్ అయితే లొంగిపోయి ఇక కంగ్రాచులేషన్స్ చెప్పి మరీ వెళ్ళిపోయాడు. కాబట్టి బావని తీసుకునే వెళ్తాను, ఇక నువ్వు హ్యాపీగా ఉండు, ఖచ్చితంగా నీకు ఎలాంటి శిక్ష పడదు, నీ ఆఫీస్లో నువ్వు నార్మల్గా నీ డ్యూటీ నువ్వు చేసుకుంటావు అని చెప్పి కావ్య అయితే ఇక అప్పుకి మాటిస్తుంది.
ఇక ఇంతలోనే రాజ్కి ఫోన్ చేసి, ఏమండి ఈ అడ్రస్కి వెళ్ళాలి వస్తారా అనగానే, అయ్యో ఎందుకు రాను, ఖచ్చితంగా వస్తాను, పదండి కళావతి గారు అని చెప్పి ఇద్దరు కూడా ఇక వెళ్తారు. ఇక ఇంటికి వచ్చేస్తే ఇంట్లో అప్పు బాధపడుతుంటే స్వప్న వస్తుంది. అప్పు బాధపడద్దే, ఖచ్చితంగా కావ్య రాజు వెళ్ళి ఏదో ఒకటి చేసి ఇక వాళ్ళిద్దరినీ కూడా వాళ్ళ నోట్లో నుంచి నిజాన్ని రప్పిస్తారు, నువ్వేమి బాధపడమాకు అని చెప్పి అంటూ ఉంటే, అవును నువ్వు అరెస్ట్ అయిన సంగతి కావ్యక్క కావ్యకి తప్ప ఎవరికి తెలియదు కదా, మరి ఇంట్లో మా అత్తేంటి తెగ ఓవరాక్షన్ చేసింది, మీరు రా ఇంకా మీరు అడుగు గదిలోకి అడుగు పెట్టకముందే అప్పు అరెస్ట్ అయింది, అది కూడా లంచం తీసుకొని అని చెప్పి అక్కడ జరిగింది జరిగినట్టుగా ఎలా చెప్పింది అనగానే, అది నాకు అర్థం కావట్లేదు అక్క, రుద్రాణి గారికి ఎలా తెలిసిందా అని చెప్పి అనగానే, ఇంకా అర్థం కాలేదా, ఈ రుద్రాణి ఇంట్లో ఉంటూనే వేరొక వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది, రెండు మూడు సార్లు యామినితో కూడా చాలా ఘోరంగా మాట్లాడటం నా కళ్ళారా విన్నానే, అలాంటి దాన్ని ఇక మనం ఇంట్లో ఉంటూనే మొత్తం వెతికితే ఏం ఇన్ఫర్మేషన్ వస్తుంది అనగానే అప్పు వెంటనే, ఈరోజు మీ అత్త మీద ఒక కన్నేసుంచు, మీ అత్తకి ఎవరు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నారు ఏంటి అన్నది తెలియాలి, ఆ యామినితో ఏదన్నా యామిని ఇక రుద్రాణితో ఏదన్నా నోరు జారితే చాలు, ఆ ఒక్క క్లూ చాలు అని చెప్పి అప్పు అంటుంది. సరే సరే నేను రాత్రికి మా అత్త ఎవరితో ఎవరితో మాట్లాడుతుందో మా అత్త ఫోను కొట్టేస్తాను అని చెప్పి ఇక స్వప్న అయితే అంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య అలాగే రాజు అయితే ఇక ఒక బస్తీ దగ్గరికి వెళ్తారు. ఇక ఆ బస్తీ దగ్గర ఇక రేవతి అయితే కనబడుతుంది. ఇక రేవతి చూసి రాజ్ కావ్య ఏంటిక్కడ అనగానే, రేవతి గారు ఇది మీ బస్తీనే కదా అనగానే, అవును ఏమైంది ఇప్పుడు ఇక్కడికి వచ్చి వెతుకుతున్నారు ఎవరు అనగానే, ఇక్కడ ఇద్దరు ఇక వాళ్ళ పేర్లు చెప్పి ఇక అడ్రస్కి వాళ్ళ ఫోటోలను కూడా చూపిస్తుంది. కావ్య అయితే అవి చూసి, వీళ్ళ వీళ్ళు మీకెలా తెలుసు, వీళ్ళిద్దరి గురించి ఇక్కడ వరకు వచ్చారంటే వీళ్ళు ఏదో చేసి ఉంటారు కదా అనగానే, అవును వీళ్ళ వల్ల మా కుటుంబం పరువే పోయేలాగా చేశారు, కావాలని మా అప్పుని ఇరికించారు, వాళ్ళిద్దరూ కలిపి ఇక ఏదో కుట్ర చేశారు అనగానే, అవునా సరే అయితే వాళ్ళిద్దరి అడ్రస్సు నాకు తెలుసు అని చెప్పి ఇక రేవతి అయితే ఇక డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళిద్దరి అడ్రస్ని చూపిస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఏంటి మేడం మీరు ఇష్టం వచ్చినట్టుగా మాకు పని అప్పచెప్పి మీకు మీరే చేతులు దులిపేసుకుంటే ఎట్లాగా, రేపు కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది, వాళ్ళు గనక ఏదైనా సాక్ష్యం తీసుకొచ్చి చూపిస్తే మమ్మల్ని ఇద్దరిని లోపలేస్తారు, దానికి మీ సమాధానం ఏంటి? డబ్బిచ్చి చేతులు దులిపేసుకుంటారా? కాబట్టి మీరు కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించండి, మా మీద ఎలాంటి కేసు రాకుండా చూసుకుంటానన్నారు. ఇప్పుడేమో ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటారు యామినితో. ఇక వెంటనే కావ్యరాజ్ అయితే వెనక నుంచి వింటూ ఉంటారు. ఎవరబ్బా ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి రాజ్ అయితే సీరియస్గా వింటూ ఉంటే కావ్యకి ఆల్రెడీ అర్థమే, ఎందుకంటే యామినినే ఇదంతా చేయించింది కాబట్టి యామినితోనే మాట్లాడుతున్నాడని. ఇక మొత్తానికైతే వాళ్ళిద్దరి దగ్గరికి రాజ్ కావ్య వెళ్ళడం, ఇక ఒక్కసారిగా ఫోన్ కట్ చేస్తారు. ఫోన్ కట్ చేసిన వెంటనే ఇక రాజ్ అయితే, రేయ్ చెప్పండిరా, మర్యాదగా చెప్పండి, మీ ఇద్దరితో పాటు వేరొకరు ఎవరు, వాళ్ళు ఎందుకు మిమ్మల్ని ఈ పని చేయమన్నారు చెప్పండి అని చెప్పి ఇద్దరిని కూడా రెండు చంపలు వాయిస్తాడు రాజైతే. ఇక వెంటనే ఇక వాళ్ళు తిరగబడతారు. వెంటనే కావ్య చేతిలో ఉన్న ఇక పెప్పర్ స్ప్రే తీసి కళ్ళల్లో కొట్టి ఇద్దరిని కూడా ఇద్దరు కలిపి ఉతికి ఉతికి ఆరేస్తారు. ఇద్దరు దెబ్బకి అమ్మ బాబోయ్, పోలీసులు కూడా చాలా తక్కువ కొడతారు, మీరేంటి సార్ ఇలా ఉన్నారు, అసలు మీరు లేడీ బాసా లేదా లేడీ టైగరా, అసలు స్ప్రే బాటిల్ తెచ్చుకోవడం ఏంటి మేడం అనగానే, ఏ మీ ఇద్దరు కలిపి మా చెల్లిని మోసం చేయలేదా, కావాలని ఏదేదో కథలు చెప్పి పోలీసు పోలీస్ స్టేషన్ ఎదురుగా ఇక గొడవ పడి కావాలని అప్పు ఉద్యోగం మీదకి తీసుకురాలేదా అని ఇక కావ్య అంటుంది. మేము కావాలని చేయలేదు మేడం, మా చేత ఒకరు చేయించారు, అది చెప్తే చాలా ప్రమాదం, ఎందుకంటే మేము ఆవిడ గారికి మాట ఇచ్చాము, వా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆవిడకి మేము ఎదురెళ్ళినా మాకే రిస్కు, మీకు ఎదురెళ్ళినా మాకే రిస్కు, ఏం చేయమంటారు, పేద కుటుంబంలోంచి ఈ బస్తీలో ఏదో బ్రతుకుతున్నాము అనగానే ఇక రేవతి వచ్చి, రేయ్ మీరిద్దరూ కూడా చాలాసార్లు ఈ బస్తీలో తిరిగారు, చాలాసార్లు మీ అమ్మగారు చాలా బాధల్లో ఉన్నప్పుడు నేనే రెండు మూడు సార్లు మీ అమ్మగారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను, అలాంటిది ఇంత నీచమైన పని మీరెలా చేశారు అని చెప్పి రేవతి అడుగుతుంది. అయ్యో అక్క, రేవతి అక్క, మేము అంత నీచమైన పని చెయ్యాలనుకోలేదు, నిజానికి మా అమ్మని ఆ మనిషి తన దగ్గర పెట్టుకుంది, మా అమ్మని చంపేస్తానని బెదిరించింది, అందుకే ఆ వ్యక్తి పేరు చెప్పడానికి మా నోరు రావట్లేదు, దయచేసి మమ్మల్ని నమ్మండి అని చెప్పి ఏడుస్తూ ఇద్దరు కూడా ఇక కావ్య కాళ్ళ మీద పడతారు. ఇక వెంటనే రేవతి, కావ్య వీళ్ళిద్దరు కూడా అన్న అనుకున్నంత చెడ్డ వాళ్ళైతే కాదు, వీళ్ళింట్లో వీళ్ళమ్మ ఉండేది, వాళ్ళమ్మ కనిపించట్లేదు, అంటే వీళ్ళని మోసం చేసి వీళ్ళమ్మని తన దగ్గర పెట్టుకొని వీళ్ళతో ఈ రకంగా కుట్ర చేయించినట్టుంది అనగానే ఇక రాజు అయితే ఎవరు ఏమైనా కూడా నేను మీ అమ్మగారిని కాపాడుతాను, ఆ మనిషి పేరు చెప్పు అనగానే కావ్య నాకు తెలుసు కానీ చెప్పలేను, ఇప్పుడు వీళ్ళ నోటితో వింటే ఖచ్చితంగా యామిని పేరు చెప్తారు, ఇక అప్పుడు లేనిపోని గొడవలు అవుతాయి, ఆ యామిని ఊరుకోకుండా ఏదో ఒకటి చేసి ఆయనకి గతాన్ని గుర్తుకొచ్చేలాంటివి ఏమైనా ప్లాన్ చేసి ఉంటే అప్పుడు ఆయన గతం గుర్తు చేసుకోవడానికి ఇక స్ట్రెస్ ఫీల్ అయ్యి ఏమన్నా అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి నువ్వు మిమ్మల్ని ఎవరైతే ఈ ఈ రకంగా నాటకం ఆడారు ఆడమన్నారో ఆ వ్యక్తి పేరు అవసరం లేదు, ఆ వ్యక్తి ఎవరో మాకు అవసరం లేదు, మీరిద్దరే వచ్చి కోర్టుకొచ్చి ఇక మీతో పాటు ఎవరు ఏం ఆటాడించారో అక్కడ చెప్పండి, చెప్పినాక మా అప్పుని అందరి ముందు తను నిర్దోషిని నిరూపిస్తే చాలు అని చెప్పి కావ్య అంటుంది. అదేంటి కళావతి గారు అలా ఎలా వదిలేస్తారు, ఆ వ్యక్తి ఎవరో మనకు తెలియాలి కదా అనగానే కోర్టులో తెలుస్తుందిలేండి రామ్ గారు, పదండి మీరిద్దరూ కూడా మర్యాదగా మాతో రండి అని చెప్పి ఇక కావ్య అయితే ఇక వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి ఇక ఇద్దరినీ తీసుకొని ఒక జీబులో పెట్టి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక తిన్నగా ఏసీపీ ఆఫీస్కి వాళ్ళిద్దరిని తీసుకుని రాజ్ కావ్య వెళ్ళేసరికి ఏసీపీ ముందు ఇక వాళ్ళిద్దరూ కూడా అవును మాతో ఒక ఆవిడ ఇలాంటి పనులన్నీ చేయించింది, మేము చెయ్యకపోతే మా అమ్మని ఇక చంపేస్తానంది, అందుకే ఈ పని చేసామండి, అప్పు మేడం చాలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, తను ఈ పని చేయలేదు, మేమే కావాలని డబ్బు గురించి తన దగ్గర మాట్లాడి కావాలని తనకి ఫోన్ చేసి రప్పించి ఈ నాటకం ఆడాము, మమ్మల్ని రక్షించండి, మా అమ్మని కాపాడండి అని చెప్పి ఏసీపీ వాళ్ళకి ఏడ్చుకుంటూ ఇద్దరు కూడా చెప్తారు. ఇక ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇక మీ వెనకాల ఉండి నటి నడిపించేది ఎవరు అనగానే ఇక రామ్ గారు మీరు కాస్త బయటికి వెళ్తారా అనగానే ఎందుకండి వాళ్ళు ఎవరి పేరు చెప్తారని భయపడుతున్నారు, యామిని పేరేగా అని చెప్పి అంటాడు రాజ్. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది కావ్య. ఏమండి రామ్ గారు మీకు అనగానే ఎస్ తెలుసు, ఈరోజు నిజానికి నేనే మీకు చెప్పాలనుకున్నాను, కానీ వాళ్ళ నోట్లో నుంచి విందాము అసలు ఇంతకీ ఎవరెవరు ఉన్నారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను, కానీ వీళ్ళ వెనకాల ఉన్నది మాత్రం ఇక యామినినే, అది నాకు రాత్రే తెలిసింది కా కళావతి గారు అనగానే ఇక ఒక్కసారిగా మరి మీరు ఏమీ అనలేదా అనగానే ఏమంటాను చెప్పండి, ఇక ఎందుకు ఇదంతా చేసిందా అని చెప్పి ఇక ఆలోచన చేస్తే మీరు నేను ఇద్దరము కూడా ప్రపోజ్ చేరు ప్రపోజ్ చేయకూడదని, ఇక నా ప్రేమ గురించి నీకు తెలియచేయకూడదని తన ప్లాన్. తన ప్లాన్ని నేను వర్కౌట్ చేయనివ్వను కదా, ఖచ్చితంగా తను ఈ రకంగా ఇంత విలనిజం ఎందుకు చూపిస్తుందా అని చెప్పి బాగా ఆలోచించాను. అంతకుముందు తనకి నాకు అంతకుముందు గతంలో ఏమన్నా గొడవలు జరిగాయో ఏంటో అని చెప్పి రాజంటాడు. ఒక్కసారిగా కావ్య ఏంటినా గతాన్ని గురించి చాలా ఈజీగా మాట్లాడుతున్నారు? ఆఫీసులో కూడా నాకు తెలియని విషయాలు అక్కడ ప్రస్తావించి సిద్ధార్థ నోరు మూయించాడు. ఏమనంటే మీరే కదా నాకు చెప్పారు అన్నారు. ఇప్పుడేమో యామిని గురించి ఇక గతంలో గొడవలున్నాయా అంటున్నారేంటి? ఈయనకి గతం ఏమన్నా గుర్తుకుందా, లేదంటే కావాలని గతం గుర్తు రానట్టుగా నా దగ్గర మాట్లాడుతున్నారా అని చెప్పి షాక్ అయిపోతుంది. ఏంటి కళావతి గారు చెప్పరేంటి? నాకు అంతకుముందు పాత గొడవలంటే ఏమున్నాయి? పీటల మీద వచ్చిన పెళ్లిలో తన పక్కనే ఉండి నేను పెళ్లి చేసుకోనని లేచాను కదా, అందువల్ల ఆమె ఇక చాలా కోపం పెట్టుకొని డైరెక్ట్గా నాతో డీల్ చేయలేక మీ చెల్లెల్ని మీ అక్కల్ని వెనక నుంచి ఇక టార్గెట్ చేసుకుంటుందేమో నాకు అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది అనగానే, అవును ఆ యామిని ఈ రకంగా చేసిందని నాకు కూడా షాక్గానే ఉంది అని చెప్పి అంటుంది కావ్య. సరే ఇప్పుడు ప్రస్తుతానికైతే తన గురించి మనకు తెలిసింది కదా, ఏసీపీ వాళ్ళకి తనని తీసుకెళ్ళి అప్పచెప్తే అయిపోతుంది అని చెప్పి రాజు అంటాడు. అది అది సాధ్యమేనా? తనని తీసుకొని రావాలి అంటే ఖచ్చితంగా మీ ప్రాణానికే ముప్పు. తనని అరెస్ట్ చేయించిన మరుక్షణం మీ గురించి ఏమేం మాట్లాడుతుందో ఏమో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే మనసులో, కళావతి నాకు గతం గుర్తుకు వచ్చింది, తను ఎలాంటిదో ఏంటో మొత్తం కూడా నాకు తెలుసు, కానీ ఈరోజు తన గురించి ఎందుకు నీకు చెప్పానో తెలుసా? ఖచ్చితంగా ఇంక ఎప్పటికీ కూడా నీ మీద కానీ కా స్వప్న మీద కానీ అప్పు మీద కానీ ఏ రోజు కూడా ఇక ఏమి చేయకూడదు. నాకు గతం గుర్తుకొచ్చిన మరుక్షణం దాన్ని చంపేయాలన్నంత కోపం వచ్చింది, కానీ ఇంకా ఏం చేయబోతుందా, అసలు ఏమేమి చేస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. కానీ ఈరోజు నిజంగా ఇంత నీచానికి దిగుతుందని అనుకోలేదు. తనని ఇక అరెస్ట్ చేయించడమే కరెక్టు. నాకు గతం గుర్తు రానట్టుగా తను చేసిన తప్పుకి తను అరెస్ట్ అవుతున్నట్టుగా చేయించి తనని మెల్లగా ఇక సెల్లో వేసేలాగా చెయ్యాలి అని చెప్పి రాజ్ ప్లాన్ అనమాట. ఇక వెంటనే కావ్య అయితే ఈ యామినిని ఈ ఒక్క మిస్టేక్కి వదిలేస్తే బాగుంటుంది అనగానే, ఎందుకు వదిలేయాలి? మీ చెల్లెలు ఇక ఎంతో కష్టపడి ఎంత కష్టపడి ఈ పొజిషన్కి వస్తే తన మీద అంత అవినీతి పడినట్టుగా నింద వేసింది, ఆ నిందని చెరుపుకోవాలని మీకు అనిపించట్లేదా అనగానే ఏసీపీ అయితే ఇక యామిని దగ్గరికి పోలీసులనైతే పంపిస్తారు. ఇక రాజు అయితే మనసులో, కళావతి నన్ను క్షమించు, నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది, అందుకే సిద్ధార్థతో ఆ రకంగా మీటింగ్లో మాట్లాడగలిగాను. ఈరోజు యామిని గురించి కూడా మొత్తం నాకు ఇక జ్ఞాపకం వచ్చింది. తను ఇక అంతకుముందు కాలేజ్ డేస్లో కూడా నాతో మాట్లాడిన అమ్మాయిల్ని చాలా టార్చర్ చేసేది, శాడిస్ట్ లాగా బిహేవ్ చేసేది. ఆ బిహేవియర్కి భయపడే తన దగ్గర నుంచి దూరంగా వచ్చేసాను. కానీ తను మాత్రం నన్ను వెతుక్కుంటూ ఇక్కడ వరకు వచ్చి నిన్ను చంపాలని ప్రయత్నం చేసింది. ఇప్పుడు కనుక నాకు గతం గుర్తుకు వచ్చిందంటే ఇక అన్ని విషయాల్లోనూ తను ఏమీ చేయలేదని తెలుసుకొని తనన్నా ఏమైనా చేసుకుంటుంది, లేదంటే నిన్నన్నా ఏమైనా చేస్తుంది, లేదంటే ఎవరినైనా ఏదైనా చేస్తుంది. అందుకే తన లాంటి దానికి నాకు గతం గుర్తు రాలేదని చెప్పి తనని అరెస్ట్ చేయించడం వరకు నాకు గతం గుర్తు లేనట్టుగానే యాక్టింగ్ చేస్తాను అని చెప్పి ఇక మనసులో అనుకుంటాడు. ఇక మొత్తానికైతే ఇక యామిని అయితే ఇంట్లో చాలా హ్యాపీగా మమ్మీ డాడీ నాకు బాగా ఆకలేస్తుంది, ఈరోజు నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది డాడీ అనగానే, ఏంటి బేబీ అంత సంతోషంగా ఏం సాధించావని అనగానే ఆ అప్పుని ఏకంగా తన పోలీస్ స్టేషన్ నుంచి తన్ని ఇంటికి వెళ్ళిపోయేలాగా చేశాను. తను ఇంకెప్పటికీ కూడా పోలీస్ యూనిఫామ్ వేసుకోకుండా చేశాను. ఇక కావ్య నా జోలికి రాదు, రాజ్ జోలికి రాదు. నాతో పెట్టుకుంటే రోజుకొకరిని టార్గెట్ చేసి ఈ రకంగా టార్చర్ చూపిస్తాను కాబట్టి ఇక రాజుని వదిలేసి వెళ్ళిపోతుంది అని చెప్పి ఒక శాడిస్ట్ లాగా నవ్వుతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అప్పుడే పోలీసులు వస్తారు. పోలీసులు రావడం చూసి ఇక బేబీ ఏంటి బేబీ వీళ్ళు అనగానే, హేయ్ ఏంటి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనగానే, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను అని చెప్పి అనగానే, ఏంటి నన్ను అరెస్ట్ చేస్తారా ఎందుకు అని చెప్పి అంటుంది. ఎందుకంటే మీరు ఇద్దరు వ్యక్తులకి డబ్బిచ్చి అప్పు అపూర్వ గారిని కావాలనే కేసులో ఇరికించారని మాకు మొత్తం నిజం తెలిసిపోయింది, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను అని చెప్పి రెండు చేతులకి సంకెళ్ళు వేస్తారు. ఇక మొత్తానికైతే యామినికి ఏమీ అర్థం కాదు. అంటే ఇప్పుడు నేను అరెస్ట్ అయ్యి సెల్లోకి వెళ్ళిపోతే రాజ్ కావ్య ఒకటైపోతారు కదా, అప్పుడు నేను ఏం చెయ్యాలి? ఖచ్చితంగా నేను అరెస్ట్ కాకూడదు, నేను అరెస్ట్ కాకూడదు అని చెప్పి వెంటనే పిచ్చిదానిలాగా పోలీసుల మీదకి ఇక రివాల్వర్ గురి పెడుతుంది. అంతే, ఇక వెంటనే అక్కడ ఉన్న పోలీసులు యామిని కండిషన్ చూసి తినేదో తేడాగా అనిపిస్తుంది, తినని అరెస్ట్ చేసి ఇక వెంటనే తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఇక ఇద్దరు కూడా గట్టిగా చేతులు పట్టుకొని చేతికి బేడీలు వేసి తీసుకువెళ్తారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పు ఇక స్వప్న ఇద్దరూ కలిసి ఒక కన్నేస్తారు కదా రుద్రానికి. రుద్రాణి ఇక వెంటనే రాహుల్తో మాట్లాడుతూ ఉంటుంది. ఒరే రాహుల్, ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా ఇక రాజ్ కావ్య ఇద్దరు విడిపోవడం ఖాయం. అప్పు టార్గెట్ చేసింది కాబట్టి యామిని ఇక కుటుంబం జోలికి వస్తూ ఉంటుంది కాబట్టి రాజ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్య దగ్గర అవ్వదు. దగ్గరైన ప్రతిసారి ఏదో ఒకటి చేసి ఇక కావ్యని బాధ పెడుతూనే ఉంటుందని గ్రహిస్తుంది. కాబట్టి ఇక నువ్వు ఫిక్స్ అయిపో, ఈ ఇంటికి మహారాణి నేను, ఎండివి నువ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పును స్వప్న ఇద్దరు క్లాప్స్ కొట్టుకుంటూ వాహ్వా చాలా బాగుంది, ఇంట్లో ఉంటూ వేరొక శత్రువులో చేతులు కలిపి మొత్తానికి ఈ ఇంటిలో మహారాణిగా వెలగాలని పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావంటే నువ్వు అసలు మనిషివేనా అని చెప్పి అంటుంది అపర్ణ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా చూసేలాగా స్వప్న అప్పు అయితే రుద్రాణిని సో రుద్రాణి బండారాన్ని బయట పెట్టేలాగా చేస్తారు. ఆ యామినితో మాట్లాడుతూ ఇంటిలో వాళ్ళ మీద కుట్ర చేస్తూ ఛీ నీ బ్రతుకెందుకు అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే టీవీ ఆన్ చేయమని చెప్తుంది కావ్య అయితే. ఇక అప్పు టీవీ ఆన్ చేయగానే ఇక యామిని గురించి టీవీలో డిఎస్పి మాట్లాడుతూ ఉంటాడు. ఒక అమ్మాయి అయ్యుండి కొంచెం కూడా బాధ్యత లేకుండా ఇద్దరు వ్యక్తుల్ని పెట్టి మరీ అపూర్వ గారిని డిస్మిస్ అయ్యేలాగా చేశారు. మేము టీవీ ముఖంగా మీడియా ముఖంగా చెప్తున్నాము, సారీ అపూర్వ గారు, మిమ్మల్ని అందరి ముందు అపార్థంగా మాట్లాడాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి టీవీలో చెప్తూ ఉంటే యామినిని అరెస్ట్ చేశారని రుద్రానికి అర్థమైపోతుంది. ఇక రుద్రాణిని కూడా ఇంట్లో అందరి ముందు పట్టుబడిపోయేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. చూసావు కదా, ఎప్పుడైనా ఏదైనా కూడా మంచికి మంచి చెడుకు చెడు. ఆ భగవంతుడు ఆ యామినిని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసేలాగా చేశాడు అని చెప్పి ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటే ఇక అప్పుడు రాజు అయితే యామిని వెళ్తూ, బావా వీళ్ళందరూ కావాలని నన్ను ఇరికించారు బావా, నిజంగా నాకేమీ తెలీదు, నువ్వంటే నాకు ప్రాణం బావా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను బావా, నేను నీ కోసం మళ్ళా వస్తాను, నువ్వు తొందరపడి నువ్వు కావ్యని పెళ్లి చేసుకోవద్దు, ఇదంతా కావ్య కావ్య ఆడిస్తున్న నాటకం అని చెప్పి ఇక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే చాలు ఆపు అని చెప్పి ఇక రాజు అయితే అరుస్తాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి ఎంతకాలం నాకేమీ తెలియదని అనుకుంటున్నావా? నీ పేరు యామిని, అదే మనం కాలేజ్ డేస్లో చదువుతున్నప్పటి నుంచి నువ్వు నా పక్కనే ఉంటూ నన్ను టార్చర్ పెట్టావే ఆ యామినివే కదా, నాకు తెలియదనుకున్నావా అనగానే దెబ్బకి షాక్ అయి చూస్తూ ఉంటుంది. నిన్ను ఏ రకంగా దెబ్బ కొట్టాలా, ఏ రకంగా నీ కొమ్ములు ఎరవాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నీ గొయ్యి నువ్వే తెరుచుకొని అప్పుని టార్గెట్ చేస్తానని నా గోతులోకి వచ్చి పడ్డావు. నిన్ను అరెస్ట్ చేసి లోపల వెయ్యాలని నా కోరిక, అది ఇప్పుడు సాధ్యమైంది. ఇప్పుడు నువ్వేమీ చేయలేవు. లోపలికి వెళ్ళి ఇక జైల్లో రోజు రోజుకి రోజులు గడపడం తప్ప ఇక బయటికి రాలేవు అని చెప్పి రాజు అంటాడు. ఒక్కసారిగా యామిని తల్లిదండ్రులు అల్లుడు గారు అనగానే షడప్, అల్లుడెవరో అల్లుడు, అసలు మీరు నాకు ఏమవుతారని అల్లుడు అంటున్నారు? నేను దుగ్గిరాల వారసుణ్ణి, ఇక సీతారామయ్య గారి మనవడిని, అలాంటిది మీ ఇంట్లో మనిషిని అనుకుంటున్నారా? నా భార్యని నన్ను వేరు చేసి నీ కూతురుతో నాకు పెళ్లి చేర్పించాలని ఇక హార్ట్అటాక్ నాటకం ఆడావు. అది చాలదన్నట్టు కూతురుతో ఏ మాట చెప్పినా ఆ మాట తల ఆడిస్తూ ఉన్నావు. చివరాఖరికి ఏం జరిగింది? నీ కూతురు కటకటాల పాలవుతుంది. పద కళావతి, నువ్వంటే నాకు పంచ ప్రాణాలు. అందుకే నా ప్రాణాలను అడ్డు పెట్టైనా నిన్ను కాపాడుకోవాలనుకున్నాను, కాపాడుకున్నాను. ఇక ఎప్పటికీ బయటికి రాదు. Bye bye Yamini, good bye అని చెప్పి రాజ్ అయితే యామినికి దిమ్మ తిరిగిపోయేలాగా షాక్ ఇస్తాడు. ఇక రాజ్ అయితే ఇక అంతకుముందు రాజ్ ఏ రకంగా ఉన్నాడో సేమ్ ఆ రకంగానే కళావతి దగ్గరికి వచ్చి కళావతి చెయ్యి పట్టుకొని, పద ఇంటికి వెళ్ళి అందరినీ నాకు గతం గుర్తుకు వచ్చిందని చెప్దాం అనగానే, ఏమండి మీరు అనగానే, అవును ఎస్ రాజ్ దుగ్గిరాల అని చెప్పి ఇక రాజ్ అయితే తన గతం గుర్తుకు వచ్చిన విషయం బయట పెట్టేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్ ఈ విధంగానే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Bye, take care.